tenali లోని విశ్వ జూనియర్ కళాశాల క్యాంపస్లో డెల్టా కోచింగ్ అకాడమీ పాలిటెక్నిక్ మరియు ఏపీఆర్జేసీలకు రెండో తేదీ నుంచి శిక్షణ ప్రారంభిస్తున్నట్లు డైరెక్టర్లు తెలిపారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు ఉపయోగించుకోవాలని వారు కోరారు.
పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో 10వ తరగతి చదివిన విద్యార్థులు టెక్నికల్ విద్యను చదువుకోవాలనే ఉద్దేశంతో tenali లో 10 సంవత్సరాలుగా కోచింగ్ ఇస్తున్న డెల్టా కోచింగ్ అకాడమీ ఏప్రిల్ 2వ తేదీన పాలిటెక్నిక్ ఏపీఆర్జేసీలో శిక్షణ ఇస్తున్నట్లు డైరెక్టర్లు డాక్టర్ వెంకటేశ్వరరావు చీకటి, కోండ్రు కిరణ్ కుమార్లు తెలియజేశారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో సోమశేఖర్, మోహన్ రావు, ప్రతాప్, కృష్ణమోహన్లు ఉన్నారు.
tenali పట్టణంలో మరియు పరిసరాల ప్రాంత గ్రామాల ప్రజలందరికీ వాళ్ళ పిల్లలు 10th class రాసి ఉంటారు కనుక వాళ్ళందరికీ పాలిటెక్నిక్ విద్యను అందించాలి అనే ఉద్దేశంతో పాలిటెక్నిక్ కోచింగ్ సెంటర్ పెట్టడం అయింది. అలాగే ఏపీఆర్జేసీకి కూడా, ఎందుకంటే అందరూ పాలిటెక్నిక్తో పాటు ఏపీఆర్జేసీకి కూడా దానికి చాలా వాల్యూ ఉండిద్ది. బయట మనకి ఇప్పుడు గవర్నమెంట్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజెస్ అన్నిటికీ ఎంట్రన్స్ కావాలంటే ఏపీఆర్జేసీ క్వాలిఫై అవ్వాలి. అలాగే పాలిటెక్నిక్ చదవాలంటే పాలిసెట్ క్వాలిఫై అవ్వాలి కనుక ఈ పాలిసెట్ క్వాలిఫై కోసం మన డెల్టా కోచింగ్ సెంటర్ అనేది 2015 నుంచి స్థాపించబడింది. ఆ 2015 నుంచి ఎంతోమంది విద్యార్థులు ఎన్నో మంచి ర్యాంకులతో మంచి మంచి కాలేజీల్లో జాయిన్ అయ్యి మంచి ఉద్యోగాలు కూడా చేస్తున్నందుకు అలా చెప్పడానికి మేము చాలా గర్వపడుతున్నాము. ఎందుకు ప్రతి సంవత్సరము వేసవికాలం పిల్లలు బయట అలా తిరగకుండా లేకపోతే ఎండలు ఇలా లేకుండా వాళ్ళకి స్పోకెన్ ఇంగ్లీష్ కూడా నేర్పుతూ ఏపీఆర్జేసీకి పాలిటెక్నిక్కి మంచి శిక్షణ ఇస్తూ అనుభవం కలిగిన అధ్యాపకుల చేత, అలాగే మరి వాళ్ళకి డైలీ టెస్టులు పెడతా, అలాగే వీక్లీ గ్రాండ్ టెస్టులు పెడతా నడపడం జరుగుతుంది. కనుక ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా.
ఈ పాలిటెక్నిక్ అనేది ఒక ఆయుధంగా పట్టుకుని వాళ్ళ యొక్క కుటుంబానికి భరోసాగా నిలవచ్చు అనేటువంటి విషయాన్ని మా డెల్టా కోచింగ్ అకాడమీ ద్వారా తెలియపరుస్తున్నాం. రేపు 2వ తారీఖు నుంచి క్యాంపు స్టార్ట్ అవుతుంది, 30వ తారీఖు వరకు జరుగుతుంది. ఎవరైనా ఇంకా అప్లై చేయకపోతే మమ్మల్ని సంప్రదిస్తే మేమే అప్లై చేసి కావాల్సినటువంటి అప్లికేషన్స్ని పూర్తి చేసి మరలా పిల్లలకి తిరిగి ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని tenali పరిసర ప్రాంత 10వ తరగతి విద్యార్థులు ఉపయోగించుకోవాలని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరికీ ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాం. ఈ మీడియా ప్రతినిధులకు కూడా ప్రతి సంవత్సరం మరి మీడియా ప్రతినిధులు ఎంతో ప్రోత్సహించి ఎన్నో కుటుంబాలు గ్రామీణ ప్రాంత పేద ప్రాంత ఆ పేద కుటుంబాలు.